హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe పచ్చి మామిడికాయ పులిహోర. దీన్ని సింపుల్గా, టేస్టీగా, అలాగే చాలా కమ్మగా ఎవరైనా సరే ఈజీగా తినేటట్టుగా, ఈజీగా ప్రిపేర్ చేసుకునేటట్టుగా ఎలా చేయాలో, దీనికి కావాల్సిన మెజర్మెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మామూలు రోజుల్లోనే కాదండి, లంచ్ బాక్స్ లంచ్ బాక్సెస్లోకైనా సరే, బ్రేక్ఫాస్ట్లోకైనా, లేదా ప్రత్యేకమైన రోజుల్లో కానీ, పూజ రోజుల్లో కానీ, రాబోయే నవరాత్రుల్లో కానీ ఎప్పుడైనా సరే అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మ్యాంగోస్ని తీసుకొని పచ్చి మామిడికాయలు తీసుకుని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇది రెండు ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. ముక్కలు కట్ చేసి పేస్ట్ అయినా ఆడుకోవచ్చు, లేదంటే కనుక ఇలా మామిడికాయ తురుములాగా కూడా చేసుకోవచ్చు. నేను మామిడికాయ తురుముతో ఎలా చేసుకోవాలో చెప్తాను. నేను హాఫ్ కేజీ రైస్కి చెప్తున్నానండి. హాఫ్ కేజీకి రెండు పచ్చి మామిడికాయలు, అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము, కొన్ని వేరుశనగ గుళ్ళు, పది జీడిపప్పు పదలు, అలాగే కాసి కాసింత కరివేపాకు. ఫస్ట్ అయితే మనం మామూలుగా రైస్ ఎలా బాయిల్ చేసి పెట్టుకుంటామో సేమ్ అదే కుక్కర్లో కానీ విడిగా కానీ రైస్ని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొంచెం తాలింపు కంటే కాస్త ఎక్కువ ఆయిల్ వేసుకొని దాంట్లో జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక సిక్స్టీ పర్సెంట్ వేగిన తర్వాత తాలింపు దినుసులు, అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి చీలికలు చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు, కొంచెం ఇంగువ రెండు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, తాలింపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని అప్పుడు ఇంగువ వేసుకొని కావ కావాలంటే కనుక కొంచెం పసుపు వేసుకొని వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తురుము, మామిడికాయ తురుము ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒకవేళ మీకు పులుపు ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక ఈ వేయించిన తురుము పక్కన పెట్టుకొని కావాల్సిన తక్కువగా ఉంది అనుకుంటే కనుక అప్పుడు రైస్లో కలుపుకోండి. సరిపడా ఉంటుంది అనుకుంటే కనుక కలిపేసుకోవచ్చు, లేదు ఒకవేళ ఎక్కువ అవుతుందని ఎవరికైనా అనుకుంటే కనుక కొంచెం తీసి పక్కన పెట్టుకొని అప్పుడు తక్కువ అవుతే కనుక కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి మామిడికాయ తురుము ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత కొబ్బరి తురుమును కూడా వేసుకొని కలుపుకోవాలి. కొబ్బరి తురుము ఫుల్లీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొబ్బరి తురుము వేసుకోకపోయినా సరే బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మామిడికాయ తురుముకి సరిపడా సాల్ట్. మొత్తం అంతటికి నేను వేయట్లేదండి, మామిడి తురుపు తురుముకి సరిపోయినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది ఎక్కువసేపు వేయించకూడదండి, మామిడికాయలో ఉన్న పచ్చిదనం అంతా పోయి టేస్ట్ అనేది బాగోదు. సో ఒక రెండు నిమిషాలు వేయించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు రైస్ మొత్తం ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని దానిపైన మనం ముందుగా వేయించుకున్నటువంటి కొబ్బరి మామిడికాయ తురుముని వేసుకొని మొత్తం అన్నం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా, అన్నం మొత్తం కలిసేటట్టుగా కా సరిపడినంత సాల్ట్ వేసుకొని, మనం ఆల్రెడీ కొ మామిడికాయ తురుముకి వేసుకున్నాము. సో ఇప్పుడు చూసి వేసుకోండి, కావాల్సినంత చూసి వేసుకొని మొత్తాన్ని కలుపుకోండి. మామిడికాయ తురుము మొత్తం అన్నంలో కలిపే కలిసేటట్టుగా చేత్తో కానీ గెరటితో కానీ మొత్తం కలుపుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. అయితే ఇలా కాకుండా మామిడికాయ ముక్కలు పంటికి తగలాలి, నోటికి ముక్కలు ముక్కల్లాగా ఉండాలి అంటే కనుక మామిడికాయ ముక్కలు కట్ చేసినప్పుడు కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో ఉప్పు పసుపు వేసి జస్ట్ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. కచ్చా పచ్చా మిక్సీ పట్టుకొని దాన్ని అన్నం ఉడికిన అన్నాన్ని పైన వేసేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత సాల్ట్ వేసుకొని కలుపుకుంటే అలా మనకి ముక్కలు ముక్కల్లాగా ఉంటాయి. లేదు ఇలాగా తురుముకొని పెట్టుకొని చేసుకుంటామంటే కనుక ఇలా చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.